ఏపీలో వరుసగా ఫుడ్ పాయిజన్స్ కలకలం రేపుతున్నాయి. అనకాపల్లి ఘటన మరవక ముందే చిత్తూరు అపోలో మెడికల్ కాలేజీలో 150 మందికి పైగా విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది. రాత్రి దోశ, బంగాళాదుంప కర్రీ, పప్పు తిన్నట్లు బాధితులు తెలిపారు. ఇక వాంతులు, విరోచనాలు కావడంతో 31 మందిని చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక మిగతా వారికి కళాశాలలోనే ట్రీట్మెంట్ ఇస్తున్నారు. స్పందించిన ఎమ్మెల్యే గురజాల ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి బాధితులను పరామర్శించారు. ఇక వైద్యులు మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. మరోవైపు ఈ ఘటనపై ఆసుపత్రి యాజమాన్యం వివరణ మరోలా ఉంది. మొత్తం హాస్టల్ 2500 మంది విద్యార్థులు ఉన్నారని, ఇందులో 14 మంది విద్యార్థులు బయటకు వెళ్లి తినొచ్చినట్లుగా తెలిపారు Apollo medical college incharge Naresh Kumar Reddy. ఇక 25 మందికి విషజ్వరాలతో వాంతులు, విరోచనాలయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మా సంస్థలో 25 మంది విద్యార్థులు కడుపు నొప్పితో ప్లస్ కొంతమందికి విరేచనాలు, కొంతమంది తలనొప్పి అండ్ కొంతమంది జ్వరం అనే కారణంగా మనకు ఇక్కడ మాకు వచ్చారు. వారికి ఆహార కాలుష్యం అనే కోణంలో కూడా మనం చూస్తున్నాం. ఆహార కాలుష్యం అని కొంతమంది, ఇందులో డే స్కాలర్స్ ఉన్నారు, హాస్టల్ విద్యార్థులు ఉన్నారు, ఇందులో కొంతమంది బయట వాళ్ళు, బయట స్టూడెంట్స్ ఉన్నారు. కాబట్టి ఇందులో అందరికీ కలిపి 25 మంది మనకు హాస్పిటల్లో చికిత్స ఇస్తున్నాము. ఇందులో ఓన్లీ 9 గురికి మాత్రమే జ్వరము వీళ్ళున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా కేవలం ఒక్కసారి స్క్రీనింగ్ చేసి పంపించాలన్న ఆలోచనతో తీసుకొచ్చాం. అందరూ కూడా స్టేబుల్ గా ఉన్నారు. ఎవరు ఎక్కడో హయ్యర్ సెంటర్కి రెఫర్ చేశారనేది ఏం లేదు. ఇవాళ మా సంస్థలో 25.